Hello friends, welcome back to my channel. ఇది మాకు గవర్నమెంట్ వాళ్ళు మాకు ఇచ్చిన ఇల్లు అండి. మేమైతే దీన్ని మాకు ఇష్టం వచ్చినట్టుగా రెనోవేట్ అయితే చేసుకున్నాము. మరి ఇది నా ఛానల్ అండి. నా ఛానల్లో నేను ఇక్కడ 2 BHK dignity హౌజెస్లో కొల్లూరు అండి ఏరియా. ఇక్కడ జరిగే ప్రతి ఒక్కదాన్ని నేను ఈ ఛానల్లో పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని మంచి మంచి వీడియోస్తో అయితే మీతో ఎంగేజ్ అవుతూ ఉంటాను. ప్లీజ్ అండి, ప్లీజ్ నాలాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసి మరి కొత్త అప్డేట్స్తో మీ ముందుకైతే వస్తాను. ఇది నా కొత్త channel, please do subscribe my channel. నేను ఫుల్ మంచిగా నీట్గా మరి మా ఇల్లు మేము రెనోవేట్ చేసుకున్న పద్ధతి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you అండి. ఈ కొల్లూరు విలేజ్ అనేది మనకు సంగారెడ్డి డిస్టిక్ కింద అయితే వస్తుందండి. మేము 2016లో అయితే ఈ కేసీఆర్ 2 BHK houses కోసం అయితే అప్లై చేశాము. అప్లై చేస్తే మాకు 2023 సెప్టెంబర్లో మాకు ఇల్లు అయితే అలాట్ చేయడం జరిగింది. అలాట్ చేసిన తర్వాత మేమైతే దీన్ని మంచిగా రెనోవేట్ చేసుకొని గృహప్రవేశం అయితే చేసుకున్నాము. మరి ఇక్కడ ఉండే ప్రతి ఒక్క అప్డేట్ మీకైతే వీడియో ద్వారా నేను చెప్పడం జరుగుతుంది. అంటే ప్రతి ఒక్క డీటెయిల్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఏమేమి పెట్టించుకున్నాం, ఏమేమి రెనోవేట్ చేసుకున్నాం అన్నది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.